ఈ నెల 22వ తేదిన బండి ఆత్మకూరు మండలం నారాయణపురం గ్రామం దగ్గర జరిగిన సుధాకర్ రెడ్డి హత్య కేసులో నిందితుల అరెస్ట్. ఇంటి స్థలం తగాదా నేపథ్యంలో సుధాకర్ రెడ్డిని హత్య చేసిన నిందితులు. నంద్యాల జిల్లా SP శ్రీ అధిరాజ్ సింగ్ రాణా IPS గారి ఆదేశాల మేరకు నంద్యాల ASP కుమారి మంద జావలి అల్ఫోన్స్ గారి పర్యవేక్షణలో 48 గంటల్లో కేసును ఛేదించిన పోలీసులు. సుధాకర్ రెడ్డి హత్యలో పాల్గొన్న నలుగురు నిందితులు. నిందితులు గుర్రాల రామస్వామి, గుర్రాల శివన్న, గుర్రాల తిరుపాలు, గుర్రాల లక్ష్మణగా గుర్తింపు. ఇంటి స్థలం విషయంలో హత్య. బండి ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల జి లింగాపురం గ్రామంలో గత కొన్ని సంవత్సరముల నుండి నంద్యాల సుధాకర్ రెడ్డి మరియు గుర్రాల రామస్వామిలకు ఇంటి స్థలం విషయంలో మనస్పర్ధలు ఉన్నాయి. గుర్రాల రామస్వామి వాళ్లకు స్థలం రానివ్వకుండా నంద్యాల సుధాకర్ రెడ్డి అడ్డుపడుతున్నాడని మనసులో పెట్టుకుని నంద్యాల సుధాకర్ రెడ్డిపై కక్ష పెంచుకుని నంద్యాల సుధాకర్ రెడ్డిని చంపితే గుర్రాల రామస్వామి వాళ్లకు స్థలము వస్తుందని భావించి ఈ దినము అనగా 22వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరమున ఉదయం నంద్యాల సుధాకర్ రెడ్డి తన భార్యతో కలిసి మోటార్ సైకిల్ పైన పని ముగించుకుని ఇంటికి వస్తుండగా బొగ్గుల కాలవ మరియు అలుగువంక మెట్టకు వద్దకు వచ్చేసరికి అక్కడ ముందుగానే మాటు వేసి ఉన్న గుర్రాల రామస్వామి మరియు అతని ఇద్దరు కొడుకులు అయిన గుర్రాల శివ, గుర్రాల తిరుపాలు హత్యకు పాల్పడ్డారు. ఈ కేసు ఛేదనలో చురుకుగా వ్యవహరించిన CI Srinivasulu Reddy, బండి ఆత్మకూరు SI ఎం జగన్మోహన్, సూర్యనారాయణ, శివానంద్, కిషోర్, అమీర్, హరినాథ్, శేఖర్, దుర్గాప్రసాద్, నారాయణ స్వామి, సురేష్ బాబు, హోంగార్డ్ సుభాన్, జనార్దన్ మరియు శంకర్లను మరియు ఈ కేసులో IT core team సభ్యులు మధు మరియు శేఖర్లను నంద్యాల ASP కుమారి మంద జావలి అల్ఫోన్స్ గారు అభినందించి రివార్డులను సిఫార్సు చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల 22వ తేదీన ఉదయం సుమారు 8 గంటల ప్రాంతంలో బండాత్మకూరు మండలంలో జీసీపాలెం నుండి నారాయణపురం గ్రామాల మధ్య బొగ్గుకాలం వద్ద నంద్యాల సుధాకర్ రెడ్డి అనే అతను హత్యకు గురి కాబడ్డాడు. ఈ రోజు ఈ కేసులో ఉన్న ముద్దాయిలు నలుగురు ముద్దాయిలను మేము పెద్దదేవులాపురం గ్రామం వద్ద పట్టుకోవడం జరిగింది. ఈ కేసు వివరాలు ఇలా ఉన్నాయి. నేరస్తులు నలుగురు పేర్లు గుర్రాల రామస్వామి, గుర్రాల శివన్న, గుర్రాల తిరుపాలు, గుర్రాల లక్ష్మణ. వీళ్ళు నలుగురు తండ్రి కొడుకులు. వీళ్ళకి ఈ హత్య ఎందుకు చేయబడిందంటే 2015వ సంవత్సరం నుంచి వీళ్ళకి ఒక 6 సెంట్ల భూమి గురించి వీళ్ళకి వివాదం అనేది నడుస్తూ ఉంది. ఈ వివాదం గురించి సుధాకర్ రెడ్డి ఎవరైతే హత్యకు గురి కాబడ్డాడో అతను సివిల్ కోర్టును ఆశ్రయించడమైనది.
ఆశ్రయించినప్పుడు సివిల్ కోర్ట్ అనేది సుధాకర్ రెడ్డికి ఫేవర్ గానే జడ్జ్మెంట్ అనేది ఇచ్చింది. ఆ తర్వాత కోర్టు వాళ్ళని అండ్ ప్రభుత్వ అధికారుల సమక్షంలోనే సుధాకర్ రెడ్డి ఈ 6 సెంట్ల భూమిని కూడా తన పొసిషన్ లోకి తెచ్చుకున్నారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని అండ్ కోర్టుని ఆశ్రయించినా కూడా, లేకపోతే తర్వాత అధికారులను ఎవరిని ఆశ్రయించినా కూడా సుధాకర్ రెడ్డికి ఫేవర్ గానే వస్తుంది, భూమి అనేది సుధాకర్ రెడ్డికే వెళ్ళిపోయిందని ఇతనికి వీళ్ళకి ఎప్పటి నుంచో ఈ గురించి కొంచెం గ్రడ్జెస్ ఉన్నాయి. సో ఆ విషయం అయ్యి ఈ 22వ తేదీన వీళ్ళు అతను పొద్దున్నే పొలంకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంటే అతను అతని భార్య తిరిగి వస్తున్నప్పుడు వీళ్ళ పొలం దగ్గర కాలువ దగ్గర కాపు కాసి వీళ్ళు ఇతని మీద మర్డర్ అనేది చేయడం జరిగింది. సో ఈ రోజు ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. విత్ ఇన్ 48 అవర్స్ మేము ఈ కేసుని ట్రేస్ చేశాము. ఈ కేసులో సిఐ శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ ఎస్ఐ జగన్మోహన్ గారు and team members and IT core team members, అలాగే మా కానిస్టేబుల్స్ అందరూ కూడా చాలా ఎఫర్ట్ పెట్టి ఛేదించారు. సో ఇందుకు వీళ్ళని అభినందిస్తున్నాను.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.